తెలంగాణలో పల్లెల్లో గురువారం నుంచి పంచాయతీ ఎన్నికల పోరు మొదలవుతుంది. మొదటి దశలో నూట ఎనభై తొమ్మిది మండలాల్లోని నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచి స్థానాలకు, ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. ఆయా జిల్లాలలో గురువారం కలెక్టర్లు ఎన్నికల నోటిఫికేషన్లు జారీ చేస్తారు. వెంటనే నామినేషన్ల స్వీకరణ ఆరంభమవుతుంది. ఇరవై తొమ్మిది వరకు అధికారులు నామినేషన్లు స్వీకరిస్తారు. ముప్పైన పరిశీలన చేపడతారు. వీటిపై డిసెంబర్ ఒకటిన వినతులు స్వీకరిస్తారు. రెండున పరిష్కారం చేస్తారు. మూడో తేదీ నామినేషన్ల ఉపసంహరణకు గడువు కాగా అదే రోజు అభ్యర్థుల జాబితాను వెల్లడిస్తారు. పదకొండున పోలింగ్ జరుగుతుంది. అదే రోజు ఫలితాలను వెల్లడిస్తారు. ఉప సర్పంచి ఎన్నికలను కూడా నిర్వహిస్తారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు యంత్రాంగం ఎన్నికల నిర్వహణకు సన్నాహాలు పూర్తి చేసింది. మొదటి దశ ఎన్నికల సన్నద్ధతపై బుధవారం అన్ని జిల్లాల కలెక్టర్లు, పోలీస్ కమిషనర్లు, ఎస్పీలు, సీనియర్ అధికారులతో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. శాంతి భద్రతల పర్యవేక్షణ, పోలింగ్ సిబ్బంది నియామకం, పోలింగ్ సిబ్బందికి శిక్షణ తదితర అంశాలపై ఆదేశాలు జారీ చేశారు. కుల ధృవీకరణ పత్రాల కోసం హైరానా. పోటీకి సన్నద్ధమవుతున్న అభ్యర్థులలో చాలా మంది బుధవారం తహసీల్దార్ కార్యాలయాల వద్ద ప్రత్యక్షమయ్యారు. ఒక్కో కార్యాలయం వద్ద యాభై నుంచి వంద మంది దాకా కనిపించారు. రిజర్వ్డ్ స్థానాలలో పోటీ చేసే అభ్యర్థులు విధిగా కుల ధృవీకరణ పత్రం సమర్పించాల్సి ఉంటుంది. ఆశావహులలో చాలా మందికి ఈ పత్రాలు లేవు. ఇటీవలే చదువు పూర్తి చేసుకున్న వారు మినహా ఇతరులు కొత్తగా దరఖాస్తు చేసుకుంటున్నారు. నిబంధనల మేరకు ఈ ధృవీకరణ పత్రాన్ని ఇచ్చేందుకు ముప్పై రోజుల గడువు ఉంటుంది. నామినేషన్ల గడువు దృష్ట్యా తమకు వెంటనే ధృవీకరణ పత్రం ఇవ్వాలని వారు తహసీల్దార్లపై ఒత్తిడి తెస్తున్నారు. ఎస్వీ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.